హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు కొత్తిమీర నువ్వుల పచ్చడి గురించి తెలుసుకోబోతున్నాం. కొత్తిమీర నువ్వుల పచ్చడి రెసిపీ. తెలుగువారికి పచ్చళ్ళు అంటే ఎంతో ప్రీతి. సాంప్రదాయ వంటకాలలో ఖచ్చితంగా పచ్చడికి స్థానం ఉంటుంది. రకరకాల పచ్చళ్ళు తెలుగువారి మెనూలో ఉంటాయి. అలాగే నువ్వులు kothimeerapachadi కూడా ఒకటి. ఇది రుచిగా ఉండడమే కాదు, ఆరోగ్యంగా ఎంతో మేలు చేస్తుంది. దీన్ని వారానికి ఒకసారి తినడం అలవాటు చేసుకుంటే మహిళల్లో ఎన్నో సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా నెలసరి సమస్యలు అడ్డుకోవచ్చు. పొట్ట నొప్పి వంటివి వచ్చేవారు వారానికి రెండుసార్లు ఇలా నువ్వుల పచ్చడి చేసుకుని తింటే వారికి నెలసరి సమయంలో నొప్పి వచ్చే అవకాశం తగ్గుతుంది. కొత్తిమీర నువ్వుల పచ్చడి మరి రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడబోతున్నాం. మరి వీడియోని స్కిప్ అవ్వకుండా మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ఇదే విధంగా ప్రయత్నించండి తప్పకుండా. మరి చూద్దాం పదండి ఏమేం పదార్థాలు కావాలో. మరి నువ్వులు వంద గ్రాములు కావాలి, కొత్తిమీర ఒక కట్ట కావాలి, పచ్చిమిర్చి నాలుగు, ఉప్పు రుచికి సరిపడా తీసుకోండి, వెల్లుల్లి రెబ్బలు ఐదు నుంచి ఏడు తీసుకోండి, నిమ్మరసం అర స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి చిన్న మంట మీద నువ్వులు వేయించాలి. పెద్ద మంట పెట్టినట్లయితే నువ్వులు మాడిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు వేయించిన నువ్వులను మిక్సీలో వేసి పొడి చేయాలి. ఆ పొడిలోనే కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే కాస్త నీటిని వే వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పును అన్నీ సరిచూసుకోండి. వేసుకున్న తర్వాత ఆ గిన్నెలోనే అర స్పూన్ నిమ్మరసం కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. దీన్ని తాలింపు పెట్టుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోనూ చపాతీతో కూడా మంచి జోడి అని చెప్పవచ్చు. పిల్లలకు పెద్దలకు కొత్తిమీర నువ్వుల కాంబినేషన్లో ఎన్నో పోషకాలు అందిస్తుంది కాబట్టి ఈ రెసిపీని అస్సలు మిస్ అవ్వకుండా మీ ఇంట్లో రెడీ చేసుకొని తినండి. చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు ఇది. తర్వాత మనమైతే ఇప్పుడు మరి దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని తెలుసుకుందాం. మహిళలకి నువ్వులను తరచూ తినాల్సిన అవసరం ఉంది. నువ్వులు తినడం వల్ల రక్తహీనత సమస్య తగ్గుతుంది. కాబట్టి పిల్లలు కూడా నువ్వులు తినిపించాలి. నువ్వుల్లో కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. మరి నెలసరి సమస్యల్లో నువ్వుల నువ్వులు అడ్డుకుంటాయి. ఇక నువ్వుల్లో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. శాకాహారులు నువ్వుల నుంచి అధిక ప్రోటీన్ అందుతుంది. ఇక డయాబెటీస్, అధిక రక్తపోటు వంటి వాటికి బాధపడేవారు నువ్వులను ఆహారంలో తప్పకుండా తరచూ తీసుకోవాలి. నువ్వులు తరచూ తినే వారిలో చర్మం కాంతివంతంగా ఉంటుంది. కొత్తిమీర తినడం వల్ల మా కూడా ఎన్నో మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మానసిక ఆరోగ్యానికి కూడా కొత్తిమీర ఎంతో మేలు చేస్తుంది. ఆ వాసన పీలిస్తే.